హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి దగ్గర, విజయవాడ అమరావతి ఔటర్ రింగ్ రోడ్ దగ్గర మనకి గుంటుపల్లి ప్రైమ్ లొకేషన్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చాయండి. ఇవి గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ అన్నమాట అండి. అన్ని ఇమ్యూనిటీస్ తోటి, అన్ని సౌకర్యాలతోటి ఇప్పుడు మనకి ఇది సేల్కి అనేది వచ్చిందండి. సో ఇందులో మనకి 8 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్, ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటుపల్లి ప్రైమ్ లొకేషన్లో ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్లోని మనకి 9 అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అయితే సేల్కి వచ్చాయండి. ఇందులో మనకి 8 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనమాట అండి, ఒకటి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇవన్నీ కూడా మనకి బ్యాంక్ ఆప్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చాయన్నమాట అండి. ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో మనకి టోటల్గా 100+ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అయితే ఉన్నాయన్నమాట అండి. దీనికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి టోటల్ SFT వచ్చేసరికి 1200 SFT అన్నమాట అండి. దీనికి ప్లింత్ ఏరియాగా 1000 SFT అనేది ఇచ్చారండి. అలాగే త్రిబుల్ బెడ్రూమ్ అయితే 1600 SFT అన్నమాట అండి. దీనికి 1400 SFT అనేది ప్లింత్ ఏరియా అన్నమాట అండి. దీనికి 60 గజాల అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. అలాగే డబుల్ బెడ్రూమ్కి అయితే 40 స్క్వేర్ యార్డ్స్ అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు అనమాట అండి. దీంట్లో కబోర్డ్స్ వర్క్స్, సీలింగ్స్, కింద టైల్ ఫ్లోరింగ్, కిచెన్లో కూడా కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చేస్తున్నాయి అనమాట అండి. ఇవి రీసేల్ అపార్ట్మెంట్స్ కాదండి, ఇవి బ్యాంక్లో సీజ్ చేయబడిన కొత్త అపార్ట్మెంట్స్ అన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది డబుల్ బెడ్రూమ్ అయితే కేవలం 25 lakhs flexible ప్రైస్కి సేల్కి వచ్చాయండి. అదే త్రిబుల్ బెడ్రూమ్ అయితే మనకి 40 lakhs flexible ప్రైస్కి సేల్కి అనేది వచ్చాయండి. దీనికి లిఫ్ట్ సౌకర్యం ఉందండి, జనరేటర్ సౌకర్యం ఉందన్నమాట అండి. అలానే చుట్టూ అంతా కూడా వాకింగ్ ట్రాక్స్ ఉన్నాయండి, సెట్ బ్యాక్సెస్ కూడా ఉన్నాయన్నమాట అండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఇవే మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి డబుల్ బెడ్రూమ్ అయితే 45 లక్షల పైనే వాల్యూ చేసిద్దండి. అదే త్రిబుల్ బెడ్రూమ్ అయితే 65 లక్షల పైన వాల్యూ చేసిద్ది అనమాట అండి. ఇది ఒక విలేజ్ నేటివిటీ తోటి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి ఇప్పుడు న్యూ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చాయన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.